బేతాళుడి శవాన్ని భుజానికెత్తుకుని అలుపెరగని యోధుడిలా నడక సాగించాడు విక్రమార్కుడు. రాజా, నీవంటివాడు లోకములో లేడు. నీకు నీవే సాటి. నీకు ప్రయాణంలో శ్రమ తెలియకుండా ఉండటానికి చక్కని కథ చెప్తాను విను అంటూ విక్రమార్కుడికి మౌనభంగం కలిగించటానికి కథను ప్రారంభించాడు బేతాళుడు. పూర్వం ఒక గంధర్వుడు శాపవిశాత్తు బ్రహ్మరాక్షసుడి రూపం ధరించాడు. వాడు అడవిలో ఒక పెద్ద మర్రిచెట్టును నివాసంగా చేసుకుని ఉంటూ ఆ అడవి దాపులనున్న గ్రామాలపై పడి దొరికిన వారిని దొరికినట్లు విరుచుకుతినసాగాడు. రాక్షసుడి ఆగడాలను భరించలేని ఆ ఊరి వాళ్లు వాడితో యుద్ధం చేసి నెగ్గలేమని సరాసరి రాక్షసుడు ఉండే చోటుకు పోయి, అయ్యా, ఇలా మీరు రోజు ఎంతో శ్రమపడి గ్రామాల మీదకు ఆహారం కోసం రావద్దు. ప్రతిరోజు మీకు మేము ఒక మనిషిని ఆహారంగా పంపుతాము. వాడిని తిని సరిపెట్టుకోండి అంటూ బ్రతమాలుకున్నారు. ఏ కళనున్నాడో రాక్షసుడు సరేనని ఒప్పుకున్నాడు. అది మొదలు రోజుకొక గ్రామంవారు ఆ రాక్షసుడికి ఆహారంగా ఒక మనిషిని పంపసాగారు. కాళ్ల దగ్గరకే ఆహారం వస్తుండటంతో రాక్షసుడు ఆ మర్రిచెట్టును వదలకుండా ఒక మనిషితోనే సరిపెట్టుకోసాగాడు. ఒక గ్రామానికి ఒకనాడు ఒక సాధువు వచ్చాడు. ఆ గ్రామస్థులకు ఆయనను ఎంతగానో హితోపదేశము, పరోపకారబుద్ధి కలిగినవాడు. సరుల్లోనే నారాయణుడిని దర్శించగలడని చెప్పాడు. ఆ రాత్రి సాధువు ఆ గ్రామంలోనే విశ్రాంతి తీసుకున్నాడు. మర్నాడు సాధువు ఆ గ్రామం వదిలిపోతుండగా అడవి దారిలో ఒక తండ్రి కొడుకుతో, నాయనా, అప్పుడే నీకు నూరేళ్లు నిండిపోయాయా? ఇందుకా నిన్ను కన్నది అంటూ భోరున విలపించటం ఆ సాధువు కంటపడి దగ్గరకు వెళ్లి ఏం జరిగిందంటూ అడిగాడు. అప్పుడా వృద్ధుడు రాక్షసుడి ఒప్పందం గురించి చెప్పాడు. ఆ సాధువు అంతా విని, మీరేం దిగులు చెందకండి. మీ కుమారుడికి బదులుగా రాక్షసుడికి నేను ఆహారమవుతాను అంటూ వారికి నచ్చచెప్పి పంపించి తాను కాషాయ వస్త్రాలను వదిలేసి వేరే దుస్తులను ధరించి రాక్షసుడి కోసం ఎదురుచూడసాగాడు. కొంతసేపటికి రాక్షసుడు వచ్చి ఆవురావురామంటూ సాధువును చంపి తినటానికి ఉపక్రమించాడు. తండ్రి కొడుకులు అప్పటికి కొంత దూరం వెళ్ళాక కొడుకు తండ్రితో, నాన్నా, నాకోసం ఆ సాధువు రాక్షసుడికి బలికావటం నాకు నచ్చలేదు. లోకంలో ధర్మ ప్రచారం సాగించే అటువంటి మహాత్ములు మరణం పాలైతే ధర్మమే నశిస్తుంది. అందుకని నీవు వెళ్ళిపో. నేను తిరిగి వెళ్ళి ఆ సాధువును పంపి రాక్షసుడికి నేనే ఆహారం అవుతాను అని చెప్పి తండ్రిని ఊరిలోకి పంపి తిరిగి రాక్షసుడుండే చోటుకు వచ్చాడు. అప్పటికే రాక్షసుడు సాధువును తినటం మొదలు పెట్టటం చూసిన ఆ యువకుడు, రాక్షసుడా, ఆయన్ని తినకు, నీకు ఆహారం కావలసింది నేను, నన్ను వదిలేసి ఆయన్ను తినటం నీకు ధర్మం కాదు. ఆయన లోకంలో ధర్మమును ఉద్ధరించటానికి నడుం బిగించిన ఉత్తముడు అంటూ అరుస్తూ దగ్గరకు వచ్చాడు. రాక్షసుడు తుళ్ళి పడి సాధువును వదిలేసి, మహాత్మా, తమ వంటి వారిని తినటం అపచారం.
నన్ను క్షమించండి. ఇందుకు ప్రాయశ్చిత్తంగా నేటి నుండి నేను నరమాంస భక్షణ వదిలేస్తున్నాను అంటూ ఎటో వెళ్ళిపోయాడు. రాజా, విన్నావుగా ఈ కథ. ఇందులో పరోపకారంతో ప్రాణాలను పణంగా పెట్టి ఆ యువకుడిని కాపాడిన ఆ సాధువు గొప్పవాడా, లేక తన ప్రాణాలు రాక్షసుడికిచ్చి సాధువును కాపాడాలనుకున్న ఆ యువకుడు గొప్పవాడా? ఎవరు ఉత్తములు అంటూ విక్రమార్కుడిని ప్రశ్నించాడు బేతాళుడు. సర్వము త్యాగము చేసినవాడే సన్యాసి అవుతాడు. అతడికి దేహముపై ప్రాణముపై మమకారములుండవు. ఆ రెండూ ఇతరులకు ఉపయోగపడేట్లు వినియోగించటం గొప్ప విషయం కాదు. వయస్సు ఉండి ఐహిక సుఖాల మీద మమకారం చావని ఆ యువకుడు సాధువును రక్షించటానికి ఆత్మార్పణకు సిద్ధపడ్డాడు. అదృష్టం కొద్దీ ప్రాణాలు దక్కించుకునే అవకాశం దక్కినా తరిగా ప్రాణాలు పోగొట్టుకోవటానికే సిద్ధపడ్డ ఆ యువకుడే గొప్పవాడు అంటూ సమాధానమివ్వటంతో విక్రమార్కుడికి మౌనభంగమై బేతాళుడు మాయమైపోయి తిరిగి చెట్టును ఆశ్రయించాడు.